Welcome to Dear Comrade YouTube channel. ప్రజలు తమ సామాజిక, ఆర్థిక దుర్భర పరిస్థితుల నుండి బయటపడే ఏకైక మార్గం మార్క్సిజం అనేది అనేక సోషలిస్టు దేశాల పాలన ద్వారా రుజువైంది. ఆ దేశాల ఉత్థాన పతనాల గురించి అనేక ప్రశ్నలు ఉన్నప్పటికీ, ఇదొక్కటే ప్రస్తుతమున్న ఏకైక మార్గం అని చెప్పక తప్పదు. ప్రస్తుత ప్రపంచ పరిణామాలను నిశితంగా అధ్యయనం చేస్తే ప్రస్తుత ప్రపంచం మార్క్సిజం మార్గంలో పయనిస్తుందని తెలుస్తుంది. పెట్టుబడిదారీ విధానం అనేది ఒక దేశ ఆర్థిక పరిస్థితిని దిగజార్చి ఆ దేశ ప్రజలు పాలకులపై తిరగబడేలా చేస్తుందని, సామాజిక, ఆర్థిక స్థితిగతులు దుర్భరమైన పరిస్థితులకు చేరుకున్న వేళ, ప్రజల ముందున్న ఏకైక మార్గం మార్క్సిజం మాత్రమేనని శ్రీలంక ప్రస్తుత అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే ఎన్నిక తెలియచేస్తుంది. పెట్టుబడిదారీ విధానం అంతిమ మార్గం ఆ దేశ తిరోగమనానికి దారితీస్తుందని శ్రీలంక దేశం ప్రపంచానికి తెలియచేసిన వేళ, మార్క్సిజం మాత్రమే పురోగమనమని అమెరికా ఆర్థిక రాజధాని న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రాన్ మంధాని ఎన్నిక తెలియచేస్తుంది. ప్రపంచంలోని అగ్రదేశాల ప్రజలు మార్క్సిజం గురించి ఆలోచిస్తున్నారని తెలియచేయడానికి ఈ ఎన్నిక ప్రత్యక్ష ఉదాహరణ. సోషలిజం యొక్క ఫలాలు అనుభవించిన ప్రజలు తమ పాలకులు ఆ మార్గాన్ని వీడి ప్రజావ్యతిరేక విధానాలు అవలంబిస్తే అవి వారిని అధికారం నుంచి దించుతాయని ఇటీవలి నేపాల్ రాజకీయ సంక్షోభం మరియు ఆ దేశ మాజీ ప్రధాని కెపి శర్మ ఓలి ఉద్వాసన తెలియచేస్తున్నాయి. మార్క్సిజం అర్థం కావటానికి కాస్త సమయం తీసుకున్నా, ఒకటికి రెండు సార్లు మీ ఖాళీ సమయంలో మరీ ముఖ్యంగా ప్రయాణ సమయంలో వినవలసిందిగా మనవి. ఈ రోజు మనం తెలుసుకోదగిన అంశం మార్క్సిజం అంటే ఏమిటి? అధ్యాయం 13 పెట్టుబడిదారీ ప్రజాతంత్రం. మొదటి భాగం. మానవుడు తరతరాలుగా స్వాతంత్ర్యం కొరకు పోరాడుతూ వచ్చాడు. గత శతాబ్దాలలో జమీందారీ విధానానికి వ్యతిరేకంగా జరిగే పోరాటానికి అప్పుడు తలెత్తుతున్నటువంటి పెట్టుబడిదారీ వర్గం నాయకత్వం వహిస్తూ వచ్చింది. అభివృద్ధి చెందుతున్నటువంటి ఉత్పత్తి శక్తులకు నాటి పాలన ఆటంకంగా ఉంది. పెట్టుబడిదారీ అభివృద్ధికి నాటి రాజరికపు పరిపాలనా విధానం, ఒక వ్యక్తి ఇష్టానుసారం నడిచే పద్ధతి పాత సంప్రదాయం సరిపడలేదు. పనుల కొరకు ఒక చోట నుండి మరొక చోటకు జనం స్వేచ్ఛగా పోవడానికి అవకాశం కావాల్సి వచ్చింది. నాటి రాజరిక సంకుచితపు నిర్బంధ విధానానికి లోబడి ఉత్పత్తులు పెరగడం అసంభవం. అందువల్ల పెట్టుబడిదారీ వర్గం భూస్వామ్య ప్రభువుల రాజ్యాధికారాన్ని తొలగించి ఆ స్థానంలో తమ ప్రతినిధుల రాజ్యాధికారాన్ని స్థాపించుకోవాలని కోరుకున్నారు. పెట్టుబడిదారీ వర్గానికి జమీందారీ వర్గంతో పోరాడి విజయం సాధించడానికి తమకి మిత్రులు, సహకరించే శక్తుల అవసరం ఏర్పడింది.
అందుకొరకు ప్రజాస్వామ్యం అని నినాదం ఇచ్చారు. స్వాతంత్ర్యం, సమానత్వం, సోదరత్వాల పేరుతో శ్రమజీవులకు రైతాంగానికి పిలుపునిచ్చారు. ఈ పోరాటంలో అనేక దేశాలలో పెట్టుబడిదారీ ప్రజాతంత్ర స్థాపన జరిగింది. ఇది కొత్తగా తలెత్తుతున్నటువంటి పెట్టుబడిదారీ వర్గం యొక్క ప్రజాతంత్రము. గతంలో ఉన్న జమీందారీ విధానాలతో పోల్చితే ఈ విధానం మంచిది, అభివృద్ధికరమైనది కూడా. రాజరికపు రోజుల్లో ప్రజాభిప్రాయానికి తావులేదు. ఆ పేరు కూడా ఎరుగరు. రాజుగారు, వారి దర్బారులో ఉండే ఉద్యోగులు, ఉన్నతోద్యోగులు, సలహాదారుల మాటే సర్వస్వం. రాజుగారికి, వారి సామంతుల చిత్తానికి తోచినదే న్యాయము. ఎవడైనా ఎదిరించి మాట్లాడితే వాడి తల తీసెయ్యరా అంటే తీసివేసేవారు. రాజు తలిస్తే దెబ్బలకు కొదువా? ఇటువంటి ఉదాహరణలు మనకు నేడు కూడా పూర్వపు కథల్లో, చరిత్రల్లో కనిపిస్తూనే ఉంటాయి. ఆ జమీందారీ వర్గం పైన పెట్టుబడిదారుల విజయంతో రాజులను తొలగించడం జరిగింది. కొన్ని చోట్ల రాజుకు అధికారాన్ని పరిమితం చేసి చట్టానికి లోబరిచి శాసనసభలు, పార్లమెంట్ ద్వారా ప్రజాభిప్రాయానికి గౌరవం ఇవ్వడం జరిగింది. అయితే అది పెట్టుబడిదారీ వర్గం యొక్క ప్రజాస్వామికమే. దానిలో ప్రజాస్వామిక భాగం బహు తక్కువ మాత్రమే. అది నిజమైన ప్రజాస్వామికం కాదు. ఈ బూటకపు ప్రజాస్వామిక నిజరూపాన్ని మరుగు పరచడానికై పెట్టుబడిదారీ రచయితలు, ప్రచారకులు శుద్ధ ప్రజాస్వామికమని, సాధారణ ప్రజాస్వామికం ముసుగు తగిలించడానికి ప్రయత్నం చేశారు. కూలి కొరకు, కూటి కొరకు తమ శ్రమశక్తిని అమ్ముకోవడం మినహా ఇతర హక్కులను ఉపయోగించుకోవడం కష్టజీవులకు సాధ్యం కాదు. ఆర్థిక స్వాతంత్ర్యం లేకుండా రాజకీయ, సామాజిక స్వాతంత్ర్యం అనే దానికి అర్థం లేదు. ఈ సత్యాన్ని కప్పిపుచ్చి శుద్ధ ప్రజాస్వామికమని గప్పాలు కొడుతున్నారు. ప్రజాస్వామికమని చెప్పే పెట్టుబడిదారీ దేశాలను పరిశీలించి చూస్తే శుద్ధ ప్రజాస్వామికం అనేది పెట్టుబడిదారీ వర్గం యొక్క శుద్ధ మోసం అని అర్థం అవుతున్నది. ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి ఇదొక పన్నాగం మాత్రమే. పెట్టుబడిదారీ సమాజంలా ప్రజాతంత్రం ఎల్లప్పుడూ పెట్టుబడిదారీ దోపిడీ విధానాలకి లోబడి ఆ సంకుచిత హద్దులలోనే ఉంటుంది. అది వాస్తవానికి అల్ప సంఖ్యాకుల యొక్క ప్రజాతంత్రమే అవుతుంది. అది ధనికులకి, సంపన్నులకే పరిమితం. పెట్టుబడిదారీ దోపిడీ పరిస్థితుల వల్ల పేదలు, నిర్ధనులు బానిసలుగా అడుగున అణచబడి ఉన్న జనం రాజకీయాల గురించి, ప్రజాతంత్రం గురించి ఆలోచించలేరు. సాధారణ ప్రజానీకంలో అధిక భాగం రాజకీయ కార్యకలాపాల్లో భాగస్వాములు కాకుండా వంచనకు గురవుతూ ఉంటారు. పెట్టుబడిదారీ ప్రజాస్వామికం అల్ప సంఖ్యాకులైన ధనికుల ప్రజాస్వామికమే. పెట్టుబడిదారీ సమాజంలో అన్ని వైపుల నుండి ప్రజాతంత్రానికి ఆటంకాలే ప్రత్యక్షం అవుతూ ఉంటాయి. ధనిక వర్గాల నుంచి వచ్చిన రచయితలకు, ప్రచారకులకు, పేద ప్రజానీకానికి ఎదురయ్యే కొరత అనేది వారికి తెలియదు, ఆటంకాలు ఎదురు కావు.
వారికి ఎన్నడూ పేదల ఈ ఆటంకాలు చాలా స్వల్పమైనవిగా కనిపిస్తాయి. ఇవి వారి దృష్టికి రావు. జీవితంలో దళిత వర్గాల జీవితాలతో సంబంధం ఉండదు. 100కి 90 మంది పెట్టుబడిదారీ రచయితలు ఈ బాపతు వారే. కాని వాస్తవానికి పేద వర్గాన్ని ఈ బాధలు, ఆటంకాలు రాజకీయాల నుండి దూరం చేస్తాయి అని లెనిన్ పేర్కొన్నారు. తిండి, గుడ్డ, ఇల్లు, పిల్లల చదువుల గురించి సమస్యలతోనూ, అశాంతితో, ఆరాటంతో, ఆకలి, చలితో బాధపడుతూనూ రేపు పిల్లలకి తిండి ఉండదనే బాధలతోనూ ఉండే జనం తమ ప్రతినిధులను ఎన్నుకోగలుగుతారనేది పెట్టుబడిదారీ సమాజంలో వంచనగాక మరి ఏమిటి? ఈ ప్రజాతంత్రంలో కూలీలకు, రైతులకు నిరుద్యోగము, ఆకలి, నిరక్షరాస్యత, అవమానాలతోనూ, రకరకాల వ్యాధులకు గురై అకాలంగా చనిపోయే స్వాతంత్ర్యం మాత్రమే ఉంటుంది. మనదేశంలో ఇలాంటి స్వాతంత్ర్యాన్నే అసలైన ప్రజాస్వామ్యమని ప్రచారం చేస్తూ, సోషలిస్టు ప్రజాస్వామ్యం మీద బురదచల్లే వారికి కొరత లేదు. సోషలిస్టు రాజకీయ శత్రువులు ఫాసిస్టు నియంతృత్వానికి, కార్మిక వర్గ నియంతృత్వానికి లేక అధిక సంఖ్యాకుల ప్రజాతంత్రానికి ఏమీ తేడా చూడరు. వారు ఫాసిస్టు నియంతృత్వం జనాన్ని బానిసలను చేస్తుందని, దారిద్ర్యాన్ని పెంచుతుందని, కార్మికవర్గ నియంతృత్వం ఆ చెడులను దూరం చేసి స్వాతంత్ర్యాన్ని, సంస్కృతిని అభివృద్ధి చేస్తుందని, వర్గరహిత సమాజాన్ని స్థాపించుతుందనే తేడాలను చూడలేరు. చూడటానికి ఇష్టపడరు. పెట్టుబడిదారీ రచయితలు ప్రజాతంత్రవాదం, నియంతృత్వం ఏ వర్గానికి సంబంధించినది అనేది చూడలేరు. వారి శుద్ధ ప్రజాతంత్రం అనేది ఒక గాలిమేడగానే మిగిలిపోతుంది. వర్గ సమాజంలోని ప్రజాతంత్రం ఒక వర్గానికి ప్రజాతంత్రమని, రెండవ వర్గానికి నియంతృత్వమనే సాధారణ విషయానికి వారి బుర్రలలోకి రానేరాదు. సాధారణ ప్రజాతంత్రం, నియంతృత్వం అనేది అసలు ప్రశ్న కానేకాదు. పెట్టుబడిదారీ ప్రజాస్వామికం లేదా కార్మికవర్గ ప్రజాస్వామికం, పెట్టుబడిదారీ నియంతృత్వం లేక కార్మికవర్గ నియంతృత్వం అనే సమస్యలపై ప్రజాస్వామికం యొక్క రెండు స్వరూపాలను పరిశీలించాలి. తదుపరి శీర్షిక దోపిడీదారుల ప్రజాతంత్రం. దోపిడీ వర్గం అల్ప సంఖ్యాకుల తరఫున ఉండటమే పెట్టుబడిదారీ ప్రజాస్వామ్యంలోని మౌలిక విశేషం. అది కష్టజీవులైన అధిక సంఖ్యాకులకు వ్యతిరేకం. ఈ ప్రజాస్వామ్యానికి మూలం ఉత్పత్తి సాధనాలపైన వ్యక్తిగత యాజమాన్యం. ఈ ప్రజాస్వామికం బూటకమని, అసమగ్రమని తదనంతర పరిశీలనలో మనం తెలుసుకుంటాము. శ్రీమంతులకు, యజమానులకు, గొప్పవాళ్లకు ఇది స్వర్గంగా ఉంటుంది. పీడిత జనానికి, పేదలకు దగాగాను, ఎండమావులుగాను ఉంటుంది. పెట్టుబడిదారీ ప్రజాస్వామికాన్ని సమర్థించేవారు దాని నిజస్వరూపాన్ని కప్పిపుచ్చడానికి, పీడితులపై పీడకుల ప్రభుత్వం అనే విషయాన్ని స్వాతంత్ర్యం, సమానత్వం, సోదరత్వం అనే గొప్ప పదాలలో కలగాపులగం చేయడానికి ప్రయత్నిస్తారు.
ఈ గంభీరమైన పదాలను చిలక పలుకులుగా వల్లిస్తారని లెనిన్ రాశారు. కార్మిక వర్గం యొక్క దృష్టి నుంచి చూసి కేవలం ఒక రూపంగానే దీన్ని చిత్రించవచ్చు. ఏ వర్గం యొక్క అత్యాచారాల నుండి స్వాతంత్ర్యం? ఏ వర్గాల మధ్య సమానత్వం? వ్యక్తిగత పెట్టుబడిపైన ఆధారపడిన ప్రజాస్వామికమా? వ్యక్తిగత పెట్టుబడిదారీ విధానాన్ని అంతం చేయడానికి జరిగే పోరాటంపై ఆధారపడ్డ ప్రజాస్వామికమా? స్టాలిన్ బూర్జువా ప్రజాతంత్రం గురించి చెబుతూ వారు పౌరుల మధ్య సమానత్వం గురించి మాట్లాడతారు. అయితే వారు మరచిపోతున్నదేమిటంటే మిల్లు యజమానులు, జమీందారులు సమాజ సంపదకి యజమానులు, వారి మాటకి రాజకీయాలలో విలువ ఉంటోంది. కార్మికుల రైతుల వద్ద సంపద లేదు, రాజకీయమనే శక్తి లేదు. మరో మాటలో చెప్పాలంటే ఒకరు దోచుకునే వారు మరొకరు దోపిడీకి గురయ్యేవారు. అంటే మిల్లు యజమాని, కార్మికుల మధ్య, అదే విధంగా జమీందారుల రైతుల మధ్య నిజమైన అర్థములో సమానత అనేది ఎన్నడూ ఉండజాలదు. సభలు, సమావేశములు జరుపుకోవడంలో, పత్రిక స్వాతంత్ర్యం విషయంలో సమాన హక్కులను తప్ప మరేమీ కావు. సభలు జరుపుకోడానికి వాళ్లకు మంచి చోట్లు లేవు. ముద్రణా గురించి మాట్లాడతారు. కార్మిక వర్గానికి సంబంధించి ఈ స్వాతంత్ర్యాలన్నీ వట్టి గప్పాలు, యంత్రాలు, కాగితం కూడా లేవు అని అన్నారు. లెనిన్ చెప్పినట్లుగా పెట్టుబడిదారీ ప్రజాతంత్రం ఎంత ప్రజాతంత్ర పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మిక వర్గాన్ని అంచి ఉంచే యంత్రం మాత్రమే. నేటి సామ్రాజ్యవాద యుగంలో ఒకవైపున పెట్టుబడిదారీ వర్గాలు తమ అసంపూర్ణ ప్రజాస్వామికానికి కూడా తిలోదకాలు ఇస్తున్నాయి. దేశాలలోనూ ప్రపంచంలోనూ అభివృద్ధి నిరోధక నియంతృత్వాలు స్థాపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవి ఇంగ్లండ్, అమెరికా దేశాల విధానాలు. వాస్తవం ఇలా ఉండగా మరొక వైపు ప్రజాస్వామ్య రక్షణ అనే పేరుతో ప్రజాస్వామ్య రక్షకులుగా ఫోజు కొడుతున్నారు. పెట్టుబడిదారీ ప్రజాతంత్రంలో భాగాలని చెబుతూ వేటి రక్షణకై సామ్రాజ్యవాదులు ప్రతిజ్ఞలు చేస్తున్నారో, స్థూలంగా ఆ గొప్ప స్వాతంత్ర్యాలేమిటో పరిశీలించుదాం. 1. పత్రికా స్వాతంత్ర్యం. 2. ఎన్నుకునే స్వాతంత్ర్యం. 3. వాక్ స్వాతంత్ర్యం. 4. సభా స్వాతంత్ర్యం. 5. సంఘ స్వాతంత్ర్యం. 6. దిన వేతనం సంపాదించుకునే అధికారం. 7. విద్యా స్వాతంత్ర్యం. 8. సమాన న్యాయం పొందే హక్కు. 9. జాతీయ స్వాతంత్ర్యం మొదలైనవి. పవిత్రమైన ఈ పెట్టుబడిదారీ స్వాతంత్ర్యాల గురించి విచారించుదాం. తదుపరి శీర్షిక పత్రికా స్వాతంత్ర్యం. పెట్టుబడిదారీ దేశాలలో ఎన్ని పత్రికలు వెలువడుతున్నాయో చెప్పడం కూడా కష్టమే. అసలు ప్రాథమికమైన విషయాలను విడిచిపెట్టి పత్రికలలో ఏవో ఏవో వస్తూ ఉంటాయి. ఒకే సమస్య పైన వేరు వేరు అభిప్రాయాలు వెల్లడవుతుంటాయి. అప్పుడప్పుడు ప్రభుత్వానికి, దాని నాయకత్వానికి కూడా వ్యతిరేకంగా విమర్శలు ఈ పత్రికలలో వెల్లడి అవుతూ ఉంటాయి.
పెట్టుబడిదారీ ప్రజాస్వామికాన్ని సమర్థించేవారు, చూడండి ఈ వార్తా పత్రికలకు ఎంత స్వాతంత్ర్యం ఉన్నదో అని ఆకాశమంత పొగడ్తలు చేస్తూ ఉంటారు. అసలు పెట్టుబడిదారీ సమాజంలో పత్రికా స్వాతంత్ర్యం అంటే అర్థం పెట్టుబడిదారుల ద్వారా పత్రికలపై అధికారం స్థాపించుకోవడం. ఆ స్వాతంత్ర్యంతో ఆ పత్రికల ద్వారా తమకు అనుకూలంగా ప్రజాభిప్రాయాన్ని మలచుకోవడం. పెట్టుబడిదారీ సమాజంలో పత్రికా స్వాతంత్ర్యం అంటే పత్రికని దుర్వినియోగం చేసుకునే స్వాతంత్ర్యం. ప్రజలపై తమ ప్రభావం కల్గించుతూ తమకు అనుకూలంగా తప్పుదారి పట్టించడం. పత్రికా స్వాతంత్ర్యం అంటే పత్రికలు స్థాపించుకునే స్వాతంత్ర్యం. ప్రజాభిప్రాయాన్ని మలచుకోవడానికి అన్నింటికంటే శక్తివంతమైన ఆయుధం పత్రికలు. ప్రెస్ లేక పత్రిక స్థాపించాలంటే పెట్టుబడి కావాలి. కార్మిక, వ్యవసాయ కూలీల వద్ద పెట్టుబడి ఉండదు. అందుచేత వారు పత్రికను స్థాపించి నడపలేరు. పత్రికను నడపడానికి తగిన సాధన సామాగ్రి లేని వారికి పత్రికా స్వాతంత్ర్యం అనేది సుందరమైన మాట తప్ప ఆచరణలో ఎంత అర్థం లేనిదో తెలుసుకోవచ్చు. మన దేశంలో ఎక్కువ భాగం పత్రికలు ఎవరో ఒక పెట్టుబడిదారుడివే. వారి పాలసీని, వారి ఆలోచనా విధానాన్ని అవి ప్రచారం చేస్తాయి. ఈ పత్రికలు ప్రజల న్యాయ సమ్మతమైన కోర్కెలను తప్పుడుగా చిత్రించుతాయి. ప్రజాందోళనను అప్రతిష్టపాలు చేస్తాయి. ప్రజలలో చీలికలు కలిగించడానికి ప్రయత్నిస్తాయి. ప్రజాసంఘాలపైనా, కష్టజీవుల పార్టీలపైనా రకరకాల దాడులు చేస్తాయి. అవి పెట్టుబడిదారుల ప్రయోజనాలను న్యాయమైనవిగా సమర్థించుతాయి. వారి దోపిడీని మరుగుపరచుతాయి. ఎన్నికలలో ప్రజా వ్యతిరేక విధానానికి మద్దతు ఇచ్చి నెగ్గించడానికి ప్రయత్నం చేస్తాయి. మన దేశంలోని పెద్ద పెద్ద పత్రికల గురించి ఆలోచిస్తే పత్రికా స్వాతంత్ర్యములోని యథార్థం, వాటి పెత్తనం అర్థం అవుతుంది. ఉదాహరణకు దిగువ నుదహరించిన ముఖ్యమైన పత్రికల వివరాలు గమనించండి. పత్రిక పేరు, వివరం, యజమాని పేరు ఈ క్రింది విధంగా. 1. హిందూస్థాన్ టైమ్స్, బిర్లా వారి ఇంగ్లీషు దినపత్రిక, ఢిల్లీ నుండి. 2. హిందూస్థాన్, బిర్లా వారి హిందీ దినపత్రిక, ఢిల్లీ నుండి. 3. లీడర్, బిర్లా వారి ఇంగ్లీషు దినపత్రిక, ఢిల్లీ నుండి. ఇంగ్లీషు దినపత్రిక, అలహాబాద్. 4. భారత్, బిర్లా వారి హిందీ దినపత్రిక, ఢిల్లీ నుండి. 5. సాప్తాహిక హిందూస్థాన్, బిర్లా వారి హిందీ వారపత్రిక, ఢిల్లీ నుండి. 6. కాదంబిని, బిర్లా వారి హిందీ మాసపత్రిక, ఢిల్లీ నుండి. 7. టైమ్స్ ఆఫ్ ఇండియా, దాల్మియా వారి ఇంగ్లీషు దినపత్రిక, ఢిల్లీ, ముంబాయి నుండి. 8. నవభారత్ టైమ్స్, దాల్మియా వారి హిందీ దినపత్రిక, ఢిల్లీ, ముంబాయి నుండి.
9. ధర్మయుగ్, దాల్మియా వారి హిందీ వారపత్రిక, ముంబాయి నుండి. 10. ఇల్లస్ట్రేటెడ్ వీక్లీ, దాల్మియా వారి ఇంగ్లీషు వారపత్రిక, ముంబాయి నుండి. 11. దినేమాన్, దాల్మియా వారి హిందీ వారపత్రిక, ముంబాయి నుండి. 12. మాధురి, దాల్మియా వారి ఫిలిం వారపత్రిక, ముంబాయి నుండి. 13. ఇండియన్ ఎక్స్ప్రెస్, గోయంకా వారి ఇంగ్లీషు దినపత్రిక, ఢిల్లీ, మద్రాసు నుండి. 14. విశ్వమిత్ర, మూల్చంద్ అగర్వాల్ వారి హిందీ దినపత్రిక, కలకత్తా, ముంబాయి నుండి. 15. పయనీర్, జయపురియా వారి ఇంగ్లీషు దినపత్రిక, లక్నో నుండి. 16. స్వతంత్ర భారత్, జయపురియా వారి హిందీ దినపత్రిక, లక్నో నుండి. 17. స్టేట్స్ మ్యాన్, మార్వాడీ పెట్టుబడిదారుడు, ఇంగ్లీషు దినపత్రిక. ఈ జాబితాలో ఏదో ఒకటి తప్ప సాధారణంగా అన్ని పెద్ద పత్రికలు వచ్చినవి. అయినా ఇదే పూర్తి జాబితా అని చెప్పడానికి వీలు లేదు. ఇవేకాకుండా అనేకమైన మాస, వారపత్రికలకు వీరే యజమానులు. అమృతబజార్ పత్రిక, నేషనల్ హెరాల్డ్ వార్తా పత్రికలు ఒక పెట్టుబడిదారుడివి కావు. అయినా వాటిని కూడా వారి స్వాధీనంలో పెట్టుకోవడానికి రెండు ఉపాయాలున్నాయి. మొదటి పద్ధతిని సరాసరి పత్రికలో వాటాదారునిగా ఉండి దాని విధానాన్ని రూపొందించే అవకాశం కలిగి ఉండటం. రెండవది వాణిజ్య ప్రకటనలు ఇవ్వడం ద్వారా లేక పత్రికలో తమ ఉత్పత్తుల వివరాలను డబ్బు చెల్లించి ప్రచురించుకోవడం. ఈ రెండవ ఉపాయం పెట్టుబడిదారుల చేతిలో చాలా శక్తివంతమైన ఆయుధం. ఈ పెట్టుబడిదారీ వ్యాపార పోటీలో ఏ పత్రిక కూడా వాణిజ్య ప్రకటనల ద్వారా తగినంత డబ్బు రాకుండా నిలువలేదు. పెట్టుబడిదారులు తమ వస్తువుల ప్రచారానికి వాణిజ్య ప్రకటనల ద్వారా లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. తమ పెట్టుబడిదారీ విధానాన్ని సమర్థించే పత్రికలకే ఈ ప్రకటనలు ఇస్తారు. అమృతబజార్ పత్రికకు ఈ ప్రకటనల ద్వారానే లక్షల రూపాయలు ఆదాయం వస్తుంది. ఈ విధంగా ఒక పెట్టుబడిదారుడు పత్రికలలో పెట్టుబడి పెట్టకుండానే పత్రికను పూర్తిగా తమ చేతిలో ఉంచుకుంటాడు. అలా కాకపోతే పత్రికల వాళ్లు ప్రకటనల ద్వారా వచ్చే లక్షలాది ఆదాయానికి నీళ్లు వదులుకోవలసి వస్తుంది. స్వతంత్రమైన పత్రికలని చెప్పుకొనే ఇతర పత్రికల స్థితి కూడా ఇంతే. పెట్టుబడిదారీ విధానాన్ని మౌలికంగా దెబ్బగొట్టే పత్రికలు వాణిజ్య ప్రకటనలు దొరకక నష్టపడుతూ నేడో రేపో చావు తప్పదన్నట్లు ఉంటాయి. వాణిజ్య ప్రకటనల ద్వారా పత్రికలకి ఎంత లాభం వస్తూ ఉంటుందో ఆ అంచనాలు దిగువ వివరించే వివరణలో చూడవచ్చు. రాత్రింబగళ్లు పెట్టుబడిదారుల ప్రచారం సాగించే పెద్ద పెద్ద పత్రికలకున్న అవకాశాన్ని అంటే లాభాలను గమనించండి. ఇండియన్ వర్కింగ్ జర్నలిస్ట్ల పత్రిక వర్కింగ్ జర్నలిస్ట్ లో 1966 జూలై సంచికలో వివరాలు ఉన్నాయి. 16 పెద్ద పత్రికల లాభాలు వివరణ దాన్లో ఇచ్చారు. అవి ఈ విధంగా ఉన్నాయి. అనేక పత్రికల ఆదాయ పట్టికలను అనుసరించి కేవలం 1959లో 5 పత్రికా గుత్త కంపెనీల వివరాలు ఇలా ఉన్నాయి.
1. Kasturi and Sons Limited. 2. Statesman Limited. 3. Amritabazar Patrika Public Limited. 4. Bennett Coleman Limited, Dalmia group పేపర్లు. 5. హిందూస్తాన్ టైమ్స్ లిమిటెడ్. ప్రతి పత్రిక 50 లక్షల రూపాయల కంటే అదనంగానే లాభాలు పంచుకున్నారు. వాటిలో స్టేట్స్ మ్యాన్, కోల్మన్ వారు 1 కోటి కంటే అదనంగానే సంపాదించారు. వారికే 1964లో 15 సమాచార పత్రికలలో ప్రతిదానికి 50 లక్షలకు పైగా లాభాలు వచ్చినవి. పై లాభాలు 60 ఏళ్ల నాటివి. నేడు సర్క్యులేషన్, అమ్మకం రేట్లు, ప్రకటన రేట్లు పెరిగిన దృష్ట్యా లాభాలను ఎన్నో రెట్లు హెచ్చించి చూడవలసి ఉంటుంది. 1965లో మరొక ట్రిబ్యూస్ ట్రస్ట్ అనేది ఏర్పాటు అయింది. దాని మొదటి సంవత్సరం లాభాలు 48,08,000 రూపాయలు. రెండవ సంవత్సరంలో 54,08,000 రూపాయలకు లాభాలు పెరిగినవి. ఇటువంటి పత్రికలే దేశంలో ప్రజాభిప్రాయాన్ని మలుస్తున్నాయి. ఇది పత్రికా స్వాతంత్ర్యం తీరు. కష్టజీవులు, పేదలు అయిన సాధారణ ప్రజలు పత్రికలను స్థాపించుకోవడం గాని, పత్రికా స్వాతంత్ర్యాన్ని ఉపయోగించుకొనుట గాని సాధ్యము కాని పని. అందుచేత పత్రికా స్వాతంత్ర్యము అనేది బూటకము, గాలి మాట అని చెప్పవలసి ఉంది. పత్రికా స్వాతంత్ర్యము చూశాము. ఇక ఎన్నికల స్వాతంత్ర్యము చూద్దాము. తదుపరి శీర్షిక ఎన్నికల స్వాతంత్ర్యము. పెట్టుబడిదారీ దేశాలలో జరిగే ఎన్నికలలో వేరువేరు పార్టీలు తమ అభ్యర్థుల్ని నిలబెడతాయి. చాలామంది ఇండిపెండెంట్ అభ్యర్థులుగా నిలబడతారు. ఆయా పార్టీలకు, ఆ అభ్యర్థులకు వేరువేరు ఎన్నికల ప్రణాళికలు ఉంటాయి. ఈ పార్టీల మధ్య ఎన్నికల మొదటి విజయం కోసం మంచి మజాగా కోడి పందెములో పోరాటం జరుగుతుంది. పెట్టుబడిదారీ ఎన్నికలలో నిలబడి పోటీ చేయడానికి ఎంత స్వాతంత్ర్యం ఉందో చూడండి అంటారు. ప్రచారకులు ఈ ఎన్నికల స్వాతంత్ర్యాన్ని ఆకాశమంతెత్తు చేసి పొగుడుతుంటారు. అందరూ తమ తమ భావాలు ప్రజల ముందు ఉంచుతారు. ప్రజలు ఎవరు సరైన వారనుకుంటే వారినే ఎన్నుకుంటారు. ఇంత స్వాతంత్ర్యము ప్రపంచంలో ఏ దేశంలోనూ ఇవ్వలేదని కాంగ్రెస్ నాయకులు చెబుతుంటారు. అయితే మనం ఎన్నికల స్వాతంత్ర్యాన్ని కూడా లోతుగా పరిశీలించితే పత్రికా స్వాతంత్ర్యం మాదిరిగానే ఎన్నికల స్వాతంత్ర్యము కూడా బూటకమని రుజువు అవుతుంది. అమెరికా, ఇంగ్లండ్లోని ప్రజాస్వామికాన్ని ఆదర్శ ప్రజాస్వామికంగా ప్రచారం చేస్తారు. మన దేశంలో కూడా ఆదర్శమైన, శుద్ధమైన ప్రజాతంత్ర్యాన్ని గూర్చి సమర్థించేవారికి కొరత లేదు. ఈనాడు ప్రపంచం మొత్తానికే ప్రజాతంత్ర రక్షకుడుగా అమెరికా ఫోజు కొడుతుంది. అందుచేత అమెరికా ఎన్నికల గురించే తీసుకుందాం. అమెరికాలో పేరుకి వయోజన ఓటింగ్ హక్కు ఉంది.
కాని అమెరికా ప్రభుత్వం పెట్టుబడిదారీ ఎన్నికల మార్గంలో అనేకమైన ఆటంకాలను కలిగిస్తున్నది. ఓటు హక్కు అమలు కేవలం కాగితం మీదనే ఉండిపోతున్నది. ప్రతి ఓటరు ఓటు వినియోగించుకోవడానికి ముందు ఒక నిర్ణీతమైన పన్ను కట్టాల్సి ఉంటుంది. దీనిని ఓటింగ్ పన్ను అంటారు. ఈ పన్ను కట్టకుండా ఏ ఒక్క ఓటరు ఓటు ఉపయోగించుకోవడానికి వీలులేదు. రెండవ నిర్బంధం విద్యార్హత గురించి. ఓటరుకు చదవడం, రాయడం వచ్చునా, వాడికి ఓటు ఇచ్చేముందు వాడికి ఉపయోగించుకోవడానికి తగినంత రాజకీయ జ్ఞానం ఉందా లేదా అనే పరీక్ష పాస్ అవ్వాలి. ఈ పరీక్ష ద్వారా నీగ్రోలు పెద్ద సంఖ్యలో ఓటు హక్కును కోల్పోయారు. ధారం ఆ వడపోత తరువాత మిగిలిన వారిలో కొంతమంది ఓటర్లు పన్ను కట్టడానికి డబ్బులేక మిగిలిపోతున్నారు. ఈ కారణం చేతనే 81 సంవత్సరాలలో అమెరికా కాంగ్రెస్కి ఒక్కసారి మాత్రమే ఒక నీగ్రో అభ్యర్థి ఎన్నికయ్యాడు. ఇది ఆదర్శ ప్రజాతంత్రానికి నమూనా అట. సాధారణ ఎన్నికల్లో పై ఆటంకాలు రెండింటి వలన పడే ప్రభావం ఏమిటో దిగువన ఇచ్చే లెక్కల వల్ల వెల్లడి అవుతుంది. 1936లో అమెరికా, టెనెసీ రాష్ట్రంలో గవర్నర్ ఎన్నికలు జరిగినవి. ఓటర్ల జాబితాలో 12 లక్షల మంది పేర్లు ఉన్నాయి. అర్హత పరీక్షలు పాస్ కానందువలన, ఓటర్లు పన్ను కట్టలేనందువలన 8,48,000 ఓటర్లు తమ ఓటు హక్కును ఉపయోగించుకొనలేకపోయారు. కేవలం 3,52,000 మంది మాత్రమే ఓటు హక్కును వినియోగించుకొనగలిగారు. ఈ 3.5 లక్షల మందిలో ఒక వ్యక్తి కూర్చోమంటే కూర్చుని, లేవమంటే లేచే 60 లేదా 70 వేల మంది ఓటర్లు ఉన్నారు. క్రంప్ అనే పేరుగల ఇన్సూరెన్స్ యజమాని చేతిలో వాడికి అమ్ముడైన ఓటర్లు 60,000 ఉన్నారు. ఆ ఓట్లన్నీ వాడు ఎవరికి వెయ్యమంటే వారికి పడేవే. దీనివలన అర్థం అయినదేమంటే ఈ 60,000 ఓటర్లకు స్వాతంత్ర్యం లేదు. వారు క్రంప్ చేతిలో కీలుబొమ్మలు. వారంతా క్రంప్ జమానాలో నౌకర్లు. ఆదర్శ ప్రజాతంత్ర దేశమైన అమెరికాలో ఎన్నికల స్వాతంత్ర్యానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. 1946లో అమెరికన్ సాధారణ ఎన్నికలలో 19% ఓటర్లు ఓటు వినియోగించుకున్నారు. అమెరికన్ పత్రికా రచయితలు దీన్నే ఒక గొప్ప విజయంగా ప్రచారం చేశారు. దీనివలన రుజువు అవుతున్నదేమంటే పెట్టుబడిదారీ ప్రజాతంత్ర దేశాలలో జరిగే ఎన్నిక ప్రజల ఎన్నిక కాదు. దాన్ని ఎన్నికల స్వాతంత్ర్యం అనడానికి వీలులేదు. పెట్టుబడిదారీ ప్రజాస్వామికం అంటే ఏమిటి? పెట్టుబడిదారుల నిఘంటువులో ప్రజాతంత్రమంటే అర్థం ఏమిటి అనేది 1948 ఇటలీ ఎన్నికలలో స్పష్టంగా రుజువు అయింది. ఇటలీలో అభివృద్ధి నిరోధక శక్తులపై ప్రజాతంత్ర సంఘటన అభ్యర్థులు విజయం సాధించకుండా ఉండటానికి అమెరికా తదితర సామ్రాజ్యవాద దేశాలు బాహాటంగా సాయుధ బలగాలతో కలుగజేసుకుంటామని బెదిరించాయి. ఇటలీలో ప్రజా సంఘటనకి విజయం చేకూర్చితే ఇటలీకి చేసే ఆహార, పారిశ్రామిక సప్లైలన్నీ ఆపివేస్తామని అమెరికా బాహాటంగా ప్రకటించింది.
అమెరికా పత్రికలు ఏయే పట్టణాలలో ప్రజా సంఘటన అభ్యర్థులకు ఓటు వేస్తారో ఆ పట్టణాల మీద ఆటంబాంబులు వేస్తామని ప్రకటించాయి. అంతటితో ఆగకుండా అమెరికా యుద్ధ ఓడలు ఇటలీ ఓడ రేవులలో లంగరు వేసుకొని కూర్చున్నాయి. ఫ్రాన్స్ సైన్యాలు కూడా సరిహద్దులలో మోహరించాయి. ఇటలీ అభివృద్ధి నిరోధక ప్రభుత్వానికి సాయంగా అమెరికా టాంకులు, తుపాకులు, ఇతర ఆయుధాలతో పోలీసు దళాలను సన్నద్ధం చేశారు. ప్రగతిశీల శక్తులకు వ్యతిరేకంగా అభివృద్ధి నిరోధక శక్తులు తిరుగుబాటుకు సన్నాహాలు చేశాయి. అభివృద్ధి నిరోధక శక్తులను గెలిపించడానికి బెదిరింపులు, లంచాలు, కుట్రలు మొదలైన వాటితో సహా భయంగొలిపే అన్ని మార్గాలను అనుసరించారు. అంతేకాకుండా స్వయంగా పోప్ గారు కూడా 15 లక్షల మంది ఫాదరీలకు, మత ప్రచారకులకు అభివృద్ధి నిరోధకుల విజయానికి తోడ్పడమని ఆదేశాలిచ్చారు. ఈ ఫాదరీలు గట్టిగా నిలబడి స్వర్గం పేరుతో ఓట్లు కొన్నారు. అమెరికా, ఫ్రాన్స్, పోప్ ఇంత సహాయం చేసినా కూడా అభివృద్ధి నిరోధకులు నెగ్గకపోయేసరికి అక్కడి ప్రభుత్వం, ఆ మంత్రి సెల్వా కుట్రతో ఎన్నికల ఫలితాలను మార్చివేశారు. వీక్షకులకు మరింత ఉపయోగమైన సమాచారం అందించుట కొరకై తగిన సలహాలు, సూచనలతో పాటు సద్విమర్శలను క్రింద కామెంట్ విభాగంలో తెలియచేయండి. లాల్ సలాం.